Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క సేల్స్ వీడియో అనేది మనకి ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా నుంచి మాటూరు మండలం నుంచి అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో ఆగపడుతున్న ఈ పుంజు ఏజ్ వచ్చి మనకి సంవత్సరంగా చెప్పారు, అంటే 12 నెలలు వయసు కలిగిన పుంజుగా మనకు చెప్పారు. అదేవిధంగా దీని హైట్ చూసుకున్నట్లయితే మనకి 24గా ఉంటుందని చెప్పారు. 24 సైజ్ అయితే ఉంటుందని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా దీని వెయిట్ చూసుకున్నట్టయితే మనకి 3.5 నుంచి 4 కిలోల లోపు అనేది ఉంటుందని చెప్పారు. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి 5,000 రూపాయలుగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఫిక్స్డ్ ప్రైస్ 5,000 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే మనకి కొద్ది గొప్ప దూరం అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తానని చెప్పారు. ఇంకేమైనా బెటర్గా మీరు ట్రాన్స్పోర్ట్ అందించగలుగుతారో అతను కాల్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను, ఇంకేమైనా మీకు ఫర్దర్గా దాని గురించి డీటెయిల్స్ కావాలన్నా కానీ మీకైతే తెలియపరుస్తారని చెప్పడం అయితే జరిగింది. అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తానండి, మీరు అక్కడ నుంచి చూసి అతను కాల్ చేయొచ్చు. అదేవిధంగా మన ఛానల్లో మీ యొక్క సేల్స్ వీడియోలు ఏవైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. మీరు అక్కడ నుంచి చూసి 2 నిమిషాల వీడియో, 2 ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాము. Thank you.